Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని జయరథ సారథ్యం మీదే. చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచి
అమృతానగర్ లో రేపు జరగబో పదమూడవ తారీఖు ఎలక్షన్లలో అందరం కలిసి గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో ఈ అమృతానగర్ లో మనం కానుకగా ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం. అదే కోవలోనే మన సంచుల భాష గతంలో వైసీపీలో చేరినారు. కొన్ని కారణాల వల్ల అక్కడ జరిగినటువంటి పరిణామాలకు అతను సంతృప్తితో ఉండగా అక్కడ చేసినటువంటి అరాచకాలు చూడలేక పెద్దానైతే మనకు బాగుంటుందనే సదుద్దేశంతోనే ఆయన మళ్ళా ఈరోజు రాఘవరెడ్డి గారన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. మనందరం కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి సోదరులు సోదరిమణులు కూడా కార్యకర్తలు నాయకులు అందరము కలిసికట్టుగా పనిచేసి నాకు సర్పంచ్గా ఇచ్చినటువంటి మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ అమృతానగర్ స్థాపించిన పెద్దలు వరదరాజులరెడ్డి గారి చేతుల మీదనే ఈ అమృతానగర్ స్థాపించింది. ఎక్కడెక్కడో నుంచి జిల్లా నలుమూలల నుండి వచ్చినటువంటి ప్రజలకు నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మేము సొంత నిధులతో నీళ్ల ట్యాంకులో అడుగుతానే అడిగి అడగంతలకే మేము ప్రతిరోజు నిత్యం పంపిస్తా వచ్చాం. అదే కాదు, మేము చూసినారు మీరు సర్పంచ్ అయినామంటే ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లా చేస్తున్నాం అనేది కూడా చాలా కష్టపడి పని ఏది అడిగినా కూడా మీ మీరు మా ఇంటికాడికి అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు ఎలాంటి సమస్య పెట్టుకోకుండా నా చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాం. ఈ అమృతానగర్ డెవలప్మెంట్ చేసింది కానీ ఏదైనా పనులు జరగాలన్నా కూడా మీరు నన్ను సర్పంచ్ గెలిపించినప్పటి నుండి అంత ముందు కూడా ఈ అమృతానగర్ కానీ ఈ దేవాలయాలు కానీ అన్ని నా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూనే వస్తున్నాను.
సర్పంచ్ అయినా కూడా ఏం మంచినీళ్ళు లేవన్నా ఏదున్నా కానీ నేను చేస్తానే వస్తాను. కాకపోతే నేను సర్పంచ్ అయిన ఆరు నెలల ఉంటే ఎమ్మెల్యే గారు నన్ను ఇబ్బందులు పెట్టడం జరిగింది. లేకుంటే ఈ ఆ మడూరు రోడ్లో కూడా అడ్డ రోడ్లు మూడు అడ్డ రోడ్లు కూడా అయిపోయిండు, దానికి కూడా చాలా అడ్డపడడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ మడూరు రోడ్లో చేయాల్సిన పనులు ఏమంటే మంచినీళ్ళు సస్యశ్యామలంగా ఉన్నాయి, కాలువలు చేయాలా, డ్రైనేజ్ చేయాలా, తరువాత అడ్డ రోడ్లు చేయాలా. అవి మూడు అవి రెండు కూడా గౌరవ వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే దేవుని దయతో మన గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వస్తుంది వెనుక ముందు చూడకుండా ఒక నెల రెండు నెలల్లోనే పనులు మొదలు పెడతా అని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏదన్నా పొరపాటు జరిగి తక్కువ మళ్ళా ఆయన గెలుస్తాడు. గెలిస్తే కనుక ఈ అమృతానగర్లో ప్లాట్లు ఉండవు, ఏమి ఉండవు, ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకుంటారు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి వాళ్ళు ఇస్తారు, మూడు వేలు ఇస్తారు, ముక్కు పుడక ఇస్తారు, ఏమైనా ఇస్తారు, ఇవన్నీ తీసుకోండి, ఇబ్బంది లేదు. తీసుకొని మంచి మనిషి పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు ఈ అమృతానగర్ స్థాపించినటువంటి పెద్దలకు మీ ఆ చేతుల మీద ఆయన మంచి మెజారిటీతో గెలిపించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా, అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు. మన ఈ గ్రామానికి సర్పంచ్ అయిన శివచంద్రారెడ్డి గారు, మురళీధర్ రెడ్డి గారు, ప్రజానీకం ఆంధ్ర ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరూ కూడా నమస్కారాలు. అమ్మా, ఇది సుమారుగా ఇరవై ఏళ్ల కిందట పెద్ద ఆయన కృషితోనే ఈ యొక్క అమృతనగర్ స్థాపన జరిగింది. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నప్పటికీ ఈయన స్థానికంగా పెద్ద ఆయన పట్టుదలతోనే జరిగింది. కొంతమంది వాళ్ళు ఆ మన రాజశేఖర రెడ్డి ఇప్పుడు చేసినాడు కదా అంటే రాజశేఖర రెడ్డి పై నాయకత్వంలో ఉన్నాడు, కింది నాయకుడు పట్టుదల బట్టి మా గ్రామానికి సౌకర్యాలు మా ప్రజలకు అందజేయాలని అనే పట్టుదల పడితేనే ఇవి వస్తాయి. కానీ ఇప్పుడు నాయకుడు ఇంట్లో కూర్చుంటే కదా ఇప్పుడు మరి వస్తాయి ఇవన్నీ. అమృతానగర్ రెండు వందల ఎకరాలలో ఇప్పుడు అక్కడ రోడ్డు ఉంది. ఇప్పుడు మన ఈ మడు రోడ్డుకు పోయే దావలు ఇప్పటికి ఇరవై ఏళ్ళ కింద సమస్య వచ్చి రోడ్డు డైవర్షన్ అట్లా తిరిగి ఇట్లా వస్తారు. మరి ఐదేళ్ల నుంచి నాయకుడు మరి ఆ రోడ్డు లేకుండా ఏం చేస్తున్నాడు? దానికి ఒక ఇళ్ళలో ఒక మరి ఈ పదేళ్లలో ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో అధికారంలో ఉన్నారు. మరి ఒక ఇళ్ళన్నా కట్టారా? మరి ఒక్క చోట గృహప్రవేశం చేయించినాడా ఆయన? బయట మన ప్రొద్దుటూరు ప్రజానికానికి ఏమి ఏమీ సేవలు లేవు. మీ యొక్క ఓటు యొక్క హక్కుతో మీరు అతనికి వ్యతిరేకంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి మీరు తృప్తిపడి మాకు ఓట్లు వేయవలసిందిగా కోరుతూ, సైకిల్ గుర్తుకు ఓట్లు వేయవలసిందిగా కోరుతూ, వరదరాజరెడ్డి గారు మళ్ళీ అది ఎమ్మెల్యే అయితే ప్రొద్దుటూరు ప్రజలు మంచి మంచి సురక్ష సురక్షితంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఒక రేషన్ కార్డు హోల్డర్ కు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారమ్మా. సిలిండర్ల మీద అపోహ అపోహ ఉంది డ్వాక్రా గ్రూపులకి అని కాదమ్మా. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి మూడు సిలిండర్లు ఇస్తారు. పెన్షన్ ఇంటికి నాలుగు వేలు ఇస్తారమ్మా. పెళ్లి కానుక లక్ష రూపాయలు ఉంది.
తీసుకో తీసుకోండి
చంద్రన్న బీమా ఉంది, ఇంట్లో ఎంతమందికి ఏదన్నా యాక్సిడెంటల్ జరిగినా.
పంపిస్తాను,
ఇంకొక విషయం అమ్మా, ముఖ్యంగా మీకు చెప్పడం ఏమంటే, ఈ అమృతానగర్ వచ్చిందంటే పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి కృషి.
తీసుకోమండి. మీటింగ్ మీటింగ్లో ఉన్నాము.
ఏమమ్మా నిజమా కదా?
మళ్ళీ ఒకసారి మెసేజ్ పెట్టమంటే
ఇప్పుడు జగనన్న కాలనీ అని సెంటులో స్థలాలు ఇచ్చినారు, ఇల్లు కడతామన్నారు.
మెసేజ్ పెట్టమంటే నేను మీటింగ్
ఇల్లు కట్టారా అమ్మా?
పెట్టేస్తాను.
మీ దగ్గర మనిషికి ముప్పై ఐదు వేలు తీసుకున్నారు. ఎవరి దగ్గర ఉందా ముప్పై ఐదు వేలు?
నాకు మెసేజ్ పెట్టి పది నిమిషాలు మీటింగ్ చేస్తాను.
కాబట్టి ప్రతి ఒక్కరూ ముక్కు ముక్కురాయికి ఆశ పడుకోకుండా పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డికి ఓట్లేస్తే ఈ అమృతానగర్ అభివృద్ధి ప్రదంలో అన్ని విధాల టౌన్ కన్నా బాగా మా శివచంద్రారెడ్డి అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుందని మీ అందరికీ మాటిస్తున్నామమ్మా. ఇంకొక విషయం, కరోనా సమయంలో ఎవరు వచ్చినారమ్మా ఇక్కడికి? రాచమల్లు వచ్చినాడా? శివచంద్రారెడ్డి అన్న వచ్చినాడు. నీళ్లు కావాలంటే తెప్పించినాడు. ఎప్పుడు మేము ఫోన్ కొట్టినా యాడున్నా ఉన్నా అంటే అమృతానగర్, యాడున్నా ఉన్నా అంటే అమృతానగర్ మూడో వీధి అంటాడు. ఈ రోజు మీ అందరూ గట్టిగా ఒక్కొక్కరు ఎంత శక్తిమైన ఓట్లు వేపించి మా శివచంద్రన్నను భారీ మెజార్టీతో, అంటే ఇక్కడ పోటీ ఎవరికి ఇప్పుడు? శివచంద్రారెడ్డి. అమృతానగర్ అంటే శివచంద్రారెడ్డి. ఏమ్మా చూసి పెద్ద ఆయన వరదరాజులరెడ్డికి ఓట్లు వేపించి గెలిపించవలసినదిగా కోరుతున్నాము.
साइकिल गुर्तु को हमें वोट डाल को हमें दिला लेना, हमें लड़को लेकर लेना का तो शिवन्ना पूछे हमें हिम्मत से हमें को गान को डैम हाथ नजीक ऐसा का शिवन्ना आता हमाको उन्होंने कौन की कहाँ से आता है यहाँ से करता का तो होने जाने काम आना है। अन्ना क्या बोलता है हमारे क्या प्रॉब्लम है हमने अमृत नगर का, अमृत नगर का क्या प्रॉब्लम है मुसलमान का మైనార్టీ ఓటా ఖచ్చితము ముసల్మాన్ కాదు కొనే సోవి అన్ని కులాలైనా కానీ ఎవరైనా కానీ ఎటువంటి వాళ్ళకైనా కానీ ఏం శివన్న గుద్దకు డ్యామేజ్ దగ్గర ఫోన్ చేస్తాను వచ్చినాడు. ముందు ఆ లాక్డౌన్ లో ఉడికి వచ్చినాడు, మంచి వసతులు చేస్తున్నాడు, పిలిస్తే పలుకుతున్నాడు, అన్ని విషయాలతో పిల్లోడు పలికినట్టు పలుకుతున్నాడు. ఇప్పుడు మేము ఆ పని స్వయం కృషిగా కష్టపడి అన్నకు గెలిపించుకోవాలా. అన్నకి ఏమన్నా మనం అడగచ్చు కూడా, గ్యారంటీ మనిషి అప్ప సింబలం గ్యారంటీ. కోనేటి శివ శివజనాయుడు ఆయనకు వేసి ఓటేసి గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నామా.